దాచేపల్లి గ్రూప్లో ఆన్లైన్ ఎడ్యుకేషన్ కూడా ఉంది. యాడ్ ఆన్ టు the మా టెక్స్ట్ బుక్తో లింకే ఉంటుంది. ఇతర మిగతా వాళ్ళందరూ చాలా భారీ ఎత్తు రేట్లతో నమ్మితే మేము ఆల్మోస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ పిల్లలకి ఇస్తున్నాము. పిల్లగాడు బుక్తో కంపల్సరీ చదవాలి, ఆన్లైన్లో చూసుకొని చదవడానికి సపోర్టింగ్కి మేము మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ మా పబ్లికేషన్ బుక్స్ ఏమన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళకి ఇస్తున్నాము. దాంతో వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నారు. కోవిడ్లో కూడా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఒక్క రూపాయి ఖర్చు రా- కాకుండా స్టూడెంట్కి ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లు ఇచ్చాం కాబట్టి చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. మాకు మాకు కూడా సంతోషంగా ఉంది. ఈజీ వేగా ముందుకు పోతాం. అందుకే మేము ఎస్ఎంఈ ఐపీఓలోకి ఎంట్రీ ఆల్ ఓవర్ ఇండియాలో ఆన్లైన్ ఎడ్యుకేషన్ టోటల్ ఫ్రీగా చేసి- ఫ్రీగా ఇచ్చేస్తాం. కేజీ టు పీజీ దాకా ఫ్రీగా ఇస్తాం మేము. ఇప్పుడు సుమారు ఒక కోటి మంది అయితే మాకు కస్టమర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్న పద్నాలుగు రాష్ట్రాలలో. వాళ్ళకైతే అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్టే ఇస్తున్నాము. మా బుక్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేయగానే దాని లెసన్ ఆన్లైన్కి వచ్చేస్తుంది. దాని ద్వారా పిల్లలకు రివైజ్ చేసుకొని కానీ, ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు కోఆపరేట్ చేసుకొని కానీ, రివ్యూ చేసుకొని కానీ ఈజీ పద్ధతిలో ఉంటుంది. కాబట్టి మేము ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సపోర్ట్ చేస్తున్నాం. దానివల్లనే మా బిజినెస్ చాలా ఎదుగుతుంది కూడా. ప్రతి ఒక్క కుర్రోడు బుక్ చదివితేనే బ- కంఠస్థం వస్తుంది. ఆన్లైన్లో ఉంటే వాడు ఎక్కువ శ్రద్ధ పెట్టలేడు. కాబట్టి బుక్ కంపల్సరీ చేసుకుంటూ స్కూల్కి లింక్ చేసుకొని ఆన్లైన్ ఎడ్యుకేషన్ మనము ఫ్రీ చేయడం వల్ల వాడికి రెండు డబుల్ రివిజన్ అవుతుంది. కాబట్టి వాడికి బెనిఫిట్స్ చాలా అవుతాయి. దీనికి దీనికి కాస్ట్ మాకు ఎంత ఖ- ఖర్చు అయినా అని మేము భరించుకొని పిల్లాడికి అదే ఆ, అ- అదనంగా భారం కాకుండా మేము మా బుక్ల ప్రైజ్కి అదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఇస్తున్నాం. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు హ్యాపీగా ఉన్నారు. లెసన్ ప్లాన్స్ ఉంటాయి ఇందులో, టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఇందులో. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా ఉంటుంది టీచర్ ట్రైనింగ్కి. కాబట్టి మేము ఆల్ సెటప్, మా దగ్గర ఫుల్ సెటప్ ఉంది. ఆ సెటప్ తోటి మేము టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటూ అభివృద్ధి చెందుతున్నాం.